పట్టుకోవాలి తాగు అరే వాడు నువ్వు వాడి మాటలు వాడి షర్ట్ కి స్టార్ ఉంటే వాడేమైనా మెగాస్టారా వాడు తీసుకున్న లంచంలో ఐదు శాతం లంచం నేను ఉంటే ఆకాశంలో ఉండే మొత్తం స్టార్స్ ఈ బాబాయ్ షర్ట్ మీదే ఉండేది తెలుసా నీ గర్ల్ ఫ్రెండ్ కి బాబు అయితే ఏమైనా వాగొచ్చా ఆయన ఒకటే మాట్లాడుతున్నాడా ఊళ్ళో అందరూ మాట్లాడుతున్నారు మా నాన్న మోహం కూడా నాకు గుర్తులేదు వాడు చేసిన తప్పుకు అందరూ నన్ను చంపుకు తింటున్నారు ఆడు పారిపోయి బతికిపోయాడు కుటుంబం మొత్తం చచ్చిపోయింది పోతు పూత వాళ్ళ నన్ను కూడా బాగా నీకు లేనా ఏం భవానీ లేదా నువ్వు ఎన్నిసార్లు ఇలా మధ్యరాత్రిలో లేచినా నీ కోసం నేను అన్ని సార్లు కాఫీ తెచ్చిస్తూనే ఉంటాను నేనే మాట్లాడుతుంటే నువ్వే మాట్లాడుతున్నావు డిపార్ట్మెంట్ నాకు ఎంత పేరుంది ఒక బ్లాక్ మార్క్ అనే ఉందా లేదు ఏపీ పోలీస్ స్విట్టర్లో ట్రెండ్ అయింది ఎవరి వెళ్ళా అవని గుర్తురా వెళ్లికి డిపార్ట్మెంట్ లో చేరినప్పుడు మా నాన్న దేశ ద్రోగా ఒకే ఒక ఫైల్ ఉండేది నేను ఎన్ని మంచి పనులు చేసి దాని మీద ఎన్ని ఫైల్స్ పెట్టినా కింద నా ఒక్క ఫైల్ని తీసి పైన పెట్టి నేను చేసిన మంచిని అంతా కప్పేస్తున్నారు నాకంటూ గుర్తింపు లేకుండా పోయింది బాబాయ్ విజయ్ గుర్తింపు కోసం నువ్వు వెతికితే అది నీకు దక్కదు అదే నిన్ను వెతుక్కుంటూ రావాలి ఇదంతా నీ అయ్యా చిన్నప్పటి నుంచి నువ్వు మా నాన్ననే చెప్పి పంచవచ్చు కదా ఎందుకు బాబాయ్ అని చెప్పావు అసలు నేను మీ నాన్న నువ్వు నమ్మచ్చు ఊళ్ళో వాళ్ళు నమ్ముతారా ప్యాకేజ్ పడుకో బాబాయ్ అంటే నేను నమ్మట్లేదు బాబు అంటే ఎలా నమ్ముతారు చెప్పు ఐటమ్ నంబర్ సెవెంటీ త్రీ రిట్ పెటిషన్ నంబర్ లెవెన్ బార్ ట్వంటీ పెటిషనర్ సమీరా థామస్ క్వాలిటీ ఉన్న నీళ్ళని ఉచితంగా ఇవ్వాల్సిన బాధ్యత గవర్నమెంట్ది దాన్ని ప్రైవేట్ సెక్టర్ ఇవ్వకూడదు ఫర్ ద సర్వీస్ ఆఫ్ ద పీపుల్ మీ కైండ్లీ రిక్వెస్ట్ ఆర్డర్ టేన్ వన్ ఇండియా వన్ పైప్లైన్ మెలాజుక్ ఈ ప్రాజెక్ట్ పబ్లిక్ ఇంట్రెస్ట్ వల్లనే ప్రారంభించబడింది గవర్నమెంట్ అన్ని చేయాలంటే అది కుదరని కానీ ప్రైవేట్ వాళ్ళ సహకారం కూడా అవసరం ఉంటుందిగా చేస్ నాథింగ్ అన్కాన్సిట్యూషన్ అబౌట్ వన్ ఇండియా వన్ పైప్లైన్ ప్రాజెక్ట్ అందువల్ల పిటిషన్ ఫైలేస్ డీమిస్డ్ నెక్స్ట్ మీరు మీకేం కామండి నీతి నాది ఒకటే లక్ష్యం అండ్ ఐమ్ యువర్ లాస్ట్ హోప్ సిక్స్ ఓ క్లాక్ ట్రైన్ బియర్ టైమ్ బట్ మిస్ ద ట్రైన్ మా ఏంటి డాక్టర్ అపార్ట్మెంట్ ఇన్నింటికి నానా తొందరగా వెళ్తే తొందరగా వస్తాం సరేనా చాలు గుడ్డు విజయ్ డబుల్ రోస్ట్ ఎక్ దోశ నాకు కూడా మిక్కింది చాలు ఈ ఇంట్లో ఎవ్వరు ప్రెగ్నెంటో అర్థం కావట్లేదు నీకేం బాబు నీకు కూర్చునే ఉద్యోగం నా తిరిగే ఉద్యోగం ఎప్పుడు లోనే ఉండాలి టైంకి తినకపోవడం వల్లే పోలీస్ వాడికి పొట్ట వచ్చేది మిలిటరీ వాళ్ళు ఏమైనా స్విగ్గీలు ఆర్డర్ చేస్తుంటున్నారా వాళ్ళు ఫిట్గా లేరు ఆప్షన్ లేక లైట్ తీసుకుంటున్నారు కానీ స్విగ్గీ వస్తే సీక్ ఉంటుంది తినరు ఎక్కడ సరే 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 సర్ బాబు విజయ్ ఏఐ దగ్గర పర్మిషన్ లేకుండా పోరాటం చేస్తున్నారట గుంపుని చెదరగొట్టమని ఆర్డర్ ఓ దూసేరి గారు గొప్ప

ఏ నా ఫోన్ సిగ్నల్ రాట్లా మల్లి ఇంకో 5 నిమిషం కానీ అంతకంటే ముందు ఎవరిని పిలవాలి ఇంటర్నెట్ సిగ్నల్స్ పంచేయట్లేదు గ్రీన్ అమ్మాయి పేరు సమీరా మేడం ఉన్నారు పర్మిషన్ తెలియదా ఇవ్వలేదు వెయిట్ చేయాలి మేడం ఇది మాకు మాత్రమే కంపెనీకి లేదా పైప్ లైన్ ప్రాజెక్ట్ ని స్టాప్ చేయాలి పోరాటం మా హక్కు మేడం కానీ అడ్డు కూడా మా బాధ్యత మీరు సపోర్ట్ చేసి మాట్లాడుతున్నారు తప్పు చేసిన వాళ్ళకన్నా తప్పు చేసిన వాళ్ళకే ఒకళ్ళకి తప్పు ఇచ్చి పడవే పెద్ద తప్పు డెలాగ్ చెప్తుంది మీరేనా చెప్పించిన వాళ్ళు ఇంకోళ్ళు ఉండాలే ఇదే ఎక్స్పెక్ట్ చేసాం లంచవాడు ఇంకా ఏరియా ఏరియా భయ ఏం మేడమ్ మీకు వేరే లారే దొరకలేదా మేడం వెంటనే ఇక్కడి నుంచి బయలుదేరండి లేకపోతే నేను ఫోర్స్ యూస్ చేయాల్సి ఉంటుంది ఇష్టం వచ్చినట్టు యూజ్ చేయకూడదు ఇంపారీ డెలిక్టు ఉభయపక్షాల అపరాధం అంటే ఇద్దరి వైపు తప్పు మీరు అరెస్ట్ చేయగలరేమో కానీ మమ్మల్ని అడ్డుకలేదు అరెస్ట్ ఆర్డర్ ఉందా లేదు అయితే అది మమ్మల్ని పోరాటం మీ ఆర్డర్ వస్తే అరెస్ట్ చేయండి మన పాప రోడ్ బ్లాక్ చేయకండి పక్కకి వెళ్ళండి పక్క వెళ్ళండమ్మా చేసుకోండి పక్కకి వెళ్ళమ్మా ఎండ ఎక్కువగా ఉందమ్మా కొంగుతో కప్పుకోండి

ఇంకా ఎన్నాళ్ళని ఇదే విషయం చెప్తూ చెప్తుపోతావు మీ నాన్న ఇమేజ్ కి భయపడుతూ బతుకుతున్నాం సెల్ఫ్ సెంటర్డ్ గా ఆలోచిస్తూ టీవీలో నీ ఫోటో రావాలి బ్యానర్ మీద ఫోటో ఉండాలి ఎదుటి వాళ్ళు నీ గురించి మాట్లాడాలని వాళ్ళు ఇంప్రెస్ అవ్వాలని ఫేక్ గా బతుకుతున్నావు విజయ్ నా లైఫ్ గురించి చూద్దరి నీకు నేనంటే ఇష్టం ఉందా లేదా నువ్వు అనుకున్నంత సింపుల్ కాదు ఇది నువ్వు ఇంత ఫేక్ గా షాలో గా ఉండడం ఆపుతావా ఏ అవమాన లేకుండా బతికిన నా బాధ అర్థం కాదు నువ్వు ఎగ్జామ్ రాయడానికి లేనప్పుడు నేను అడిగింది ఏంటి హాల్ టికెట్ ఉందా లేదా అనేగా నన్నేమో అడిగారు సార్ నీకు మీ నాన్నకి సంబంధం లేదని సర్టిఫికెట్ తీసుకురమన్నా ఎక్కకి ఏడు సంబంధాలు తప్పిపోయాయి ఎవరి మా నాన్న వాళ్ళు టీవీలో నా ఫోటో వచ్చినప్పుడు న్యూస్లో నా పేరు విన్నప్పుడు మా నాన్న చేసిన తప్పు సరి చేస్తున్నా అనుకున్నా ప్రతిసారి నీకు ప్రపోజ్ చేద్దాం అనుకున్నప్పుడు నువ్వు మిగతా వాళ్ళ నన్ను చూస్తావని భయపడుతూ ఆగిపోయాను మొదటిసారి ఇవాడే నాకు ఆ భయం పోయింది నువ్వు నన్ను అర్థం చేసుకున్నావు అనుకున్నా నీకు నేను అర్థం కాలేదు మా నాన్న వల్ల జీవితంలో ఎన్నో ఇవాళ నాకు బాగా ఇష్టమైన ఏంటన్నా ఇవాళ ఆంధ్ర యూనివర్సిటీ పక్కన పోరాటాన్ని అడ్డుకోవడానికి వెళ్ళింది నువ్వే కదా అక్కడికి వచ్చిన వాళ్ళ డీటెయిల్స్ ఏమైనా నీ దగ్గర ఉన్నాయా ఏ ఉందన్నా అర్జెంటుగా పట్రా విజయ్ బండ్లో ఉంది ఏం జరిగింది ఏదో ఒక ముఖ్యమైన ఫైల్ మిస్ అయిందంట ఆంధ్రా యూనివర్సిటీలో అవును విజయ్ సీసీటీవీ చూడొచ్చుగా చచ్చింది మనం పోరాటాన్ని అడ్డుకోవడానికి జామర్లు వాడాం కదా ఆ టైంలో సెక్యూరిటీ కెమెరాస్ అన్నీ ఆఫ్ ఆ టైంలో ఎవరో లోపలికి జొరపడి ఫైల్ తొంగిలించాడు ఆంధ్ర యూనివర్సిటీలో ఫైల్ ఏంటి ఆంధ్ర యూనివర్సిటీ బ్రిటిష్ కాలం నాటి బిల్డింగే కదా అందులో ఒక రహస్య సొరంగ మార్గం ఉంది విజయ్ అది రావాళ్ళది ఫైల్ దొంగిలించి రావాళ్ళ రికార్డ్ రూమ్ నుంచి అంట రావాళ్ళ రికార్డ్ రూమ్ అవును విజయ్ అందులో పాత మిలిటరీ రహస్యాలు ఉన్నాయంట ఏదో కోడ్ రెడ్ రెడ్ లెటర్ అని కథలు కథలుగా చెప్తున్నారు అవి దొంగిలించడం దేశద్రోహం అంటున్నారు అంత ముఖ్యమైన ఫైల్ అది సిబిఐ అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు ఏం చేయాలో తెలియక జుట్టు పీపు ఉంటున్నారు ముందు అది నేను బయలుదేరతాను లేకపోతే మన దొంప తెచ్చుతారు వస్తాను విజయ్

నైస్ కదన్నా సావద బొక్రా బాగుందనే పోరాటం జరిగింది కదా ఆ ఫోటోలు చూపించు నెక్స్ట్ నెక్స్ట్ ఇంతేనా అంతే అన్న ఫోకస్ లేని ఫోటోలు కావాలంటే రీసైకిల్ బిన్ లో ఉంటాయి ఓపెన్ పంచి నెక్స్ట్ నెక్స్ట్ ఏంటి తప్ప సార్ వాళ్ళ అబ్బాయికి బాగాలేదంటే వెళ్ళాలంటున్నారు

బ్లూ కలర్ చూడదా గ్రే కలర్ రే గ్రే సిబిఐ వాళ్ళు ఫోన్ చేసినా చేస్తారు సిబిఐ ఏదో పెద్ద కేసు లో ఉంది విజయ్ అవును లీడ్ దొరికింది తుత్తర కొద్ది ఎవరితో ఏం ఆకు లొకేషన్ దొరికితే ముందు నాకు చెప్పు తర్వాత వాళ్ళు చెప్తూ గాని సరేరా ఏంటి బాబాయ్ వాటర్స్ దాగా వచ్చి ఇంటికి రాలేదేంటి సూపర్ మార్కెట్ ఒకటి దొరికింది ఏంటది ఇన్ని రోజులు దేశద్రోహి పుట్టాననేగా అన్నారు రేపు దేశద్రోహిని పట్టించాననే పేరు రాబోతుంది బాబాయ్ క్రేజ్ పడుకో పనే పోగొనే కాల్ వస్తుంది సార్ తిమోతి

చూడండి బందర్లా ఉన్నాడు ఒక ట్వంటీ పోలీస్ ఇన్స్పెక్టర్ విజయ్ ప్రకాష్ మాట్లాడుతున్నాను ఫోన్ చేయలేదా పోలీస్ పేరు చెప్పి బెదిరిస్తే భయపడతారనుకున్నాను పరవాలేదు ధైర్యమైన దొంగోడ మీరు రేయ్ నేను పోలీస్రా యూనిఫామే వేసుకోలేదు నన్నెలా నమ్మమంటారు ఇల్రా అదిగో జీప్ చూసావా ఓ పోలీస్ జీపే దొంగలిచ్చారా నమ్మరా ఎకరా మీ మా అమ్మని అరెస్ట్ చేయడానికి వచ్చారా ఎందుకు మాటను లేదు చాలాసార్లు మా అమ్మని ఇంతకు ముందు అరెస్ట్ చేశారు అందుకే అడిగా కాదు ఊరికే మాట్లాడదాం దాని కింద మొహాన్ని మంకీలా పెట్టారు పోండి మా అమ్మ ఇక్కడ లేదు ఇవన్నీ నువ్వు గీసినవా అవును ఇది మీ అమ్మ ల్యాప్టాప్ ఇక అవును పాస్వర్డ్ చెప్పు పాస్వర్డ్ చెప్పడం కుదరదు పో డాలర్ అట్ ఆర్డిఆర్ మీ అమ్మ చివరికి నీతో ఎప్పుడు ఒక టూ అవర్స్ అయి ఉంటుంది కేక్ పంపిస్తాను తిను అని చెప్పింది నైట్ రాను పొద్దున్నే వస్తాను అని చెప్పింది ఎక్కడి నుంచి ఫోన్ చేశారో తెలుసా కేక్ షాప్ నుంచి కాల్ చేశారు మా ఇంటి బార్బర్ షాప్ నుంచి కాల్ చేస్తారు దేనికి రా స్మార్ట్ మా అమ్మ నేను ఎక్కడ ఉన్నానో ట్రాక్ చేయడానికి ఈ వాచ్ మీ అమ్మ ఎక్కడ ఉందో ట్రాక్ చేయగలవా దొంగతనం చేయనని నిందకు చెప్పారు నిన్న అడిగే తీసుకున్నాను కదరా మీ అమ్మ రాగానే తిరిగి ఇచ్చేస్తాను జాగ్రత్తగా ఉండు డోరు లాకర్ ఎరగ కట్టారుగా ఎలా జాగ్రత్తగా ఉండను నమస్కారం సార్ నమస్తే సార్ ఎందుకు సడన్ గా అక్కడ బ్యాకెట్ పెట్టారు ఏదో డాక్యుమెంట్ మిస్సింగ్ అండి సార్ ముప్పై ఐదు నలభై వయసు లేడీస్ ఎవరు క్లాస్ అయితే చెక్ చేయమన్నారు సార్ బ్యారికెట్ చేయమన్నా వెతుకుతున్నారా అదే లేదు నమస్తే సార్ ఈ లేడీ ఇక్కడికి వచ్చారా లేదు సార్ చూడలేదు సార్ సార్ నేను చూశాను సార్ ఇప్పుడు ఒక టూ అవర్స్ ముందు చూశాను సార్ ఇక్కడ సార్ ఇక్కడే కూర్చున్నారు సార్ కస్టమర్ నుంచి వచ్చి ఒక హ్యాంపర్ ని ప్యాక్ చేయమన్నారు సార్ ఎస్ మ్యామ్ కెన్ యు ప్యాక్ మీ దిస్ హ్యాంపర్ టేక్ అవే ఆర్ డెలివరీ మ్యామ్ డెలివరీ అప్పుడు అడ్రస్ చెప్పి క్యాష్ ఇచ్చి ఎవర్నో చూసి బ్యాక్ డోర్ ద్వారా వెళ్ళారు సార్ ఓపెన్ చేయండి సార్ తాళించి వి కౌంటర్ లో ఉంది సార్ తీసుకురండి ఏ ఆల్ ఇంకెవరైనా వచ్చాను కూడా చేశారు మమ్మల్ని ఎవరు ఏం అడగలేదు సార్ గవర్నమెంట్ వెహికల్లో నలుగురు వచ్చారు సార్ ఇక్కడ ఉన్న కస్టమర్స్ ని ఎంక్వైరీ చేసి వెళ్తారు సార్ బండి ఏ బండి సార్ ఏ గుర్తులేదు కానీ ఆ బండికి ముందర రెండు కత్తులు ఇలా క్రాస్ చేసినట్టుగా సింబల్ మాత్రం ఉంది సార్ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ గణేష్ సార్ ఎయిట్ జీరో ఫైవ్ ఫైవ్ జీరో ఫైవ్ ఎయిట్ జీరో సిక్స్ ఫైవ్ సార్ ఓకే సార్ హలో తన లొకేషన్ కనిపెట్టేశాను కైలాస్ గిర్లో ఒక ఐస్ క్రీమ్ నేను అక్కడే ఉన్నాను రా తను అబ్స్కౌండ్ అయిపోయింది అబ్స్కౌండ్ అయిందా ఆ ఏరియా చుట్టూ బ్యారిగేట్స్ పెట్టి పెరిమీటర్ సెట్ చేస్తారా తన అక్కడిని తప్పించుకోవడం ఇంపాసిబుల్ నానా ఇది చెప్పు ఈ ఏరియాలో మీ అమ్మకి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా తెలియదు చాక్లెట్ తింటావా ఎన్ని చాక్లెట్స్ తినమంటారు నోరు మొత్తం పుచ్చిపోయింది ఐస్ క్రీమ్ తింటావా తెలుసా మీకు మీరు ఇన్స్పెక్టర్ విజయప్రకాష్ సమీరా మీద వన్ ట్వంటీ ఫోర్ ఏ దేశద్రోహం కేసు పెట్టారు మీరు ఆవిడకి హెల్ప్ చేస్తున్నారని తెలిస్తే మీ మీద కూడా అదే కేసు పెడతారు సార్ ఆ అమ్మాయి అలాంటిది కాదు సార్ అది చెప్పాల్సింది మేము ఆ అమ్మాయి గురించి మీకేం తెలుసు ఆ టీమీకి నేనే డాక్టర్ వాడు పుట్టినప్పటి నుంచి నాకు తెలుసు చెప్పడానికి కొంచెం కష్టంగానే ఉంది కానీ నిజాన్ని మనం యాక్సెప్ట్ చేసుకుని తీరాలి సమీరా టిమికి డోసెస్ అనే ఒక ఇన్ఫ్లమేటరీ డిసీజ్ ఉంది అది వాడి ఊపిరితిత్తుల్ని అఫెక్ట్ చేసింది ఫోర్ టు ఫైవ్ ఇయర్సే మాక్సిమం అంతే జస్ట్ అన్ అదర్ డాక్టర్ అయ్యే ఎన్విరాన్మెంటల్ కాసెస్ కనిపెట్టలేని వ్యాధి విధి అని చెప్పేవాడిని నీ ఫ్యామిలీ ఫ్రెండ్ కాబట్టి నిజం చెప్తున్నాను దీనికి కారణం నీళ్లు ప్లాస్టిక్ బాటిల్స్ లో ఉండే నీళ్లు ఆ వాటర్ బాటిల్ పాతదైపోయినా దానికి ఎండ తగిలిన బిస్ఫినాల్ ఏ బీపీఏ అనే కెమికల్ నీళ్లలో కొంచెం కొంచెంగా కలిసిపోతుంది బీపీఏ కలిసిన నీళ్లని టిమ్మి తాగడమే దీనికి కారణం